నమస్తే TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈ రోజు మరో మరో వార్త చాలా మంది అనుకుంటా ఉన్నారు. ఏంటంటే ఇది కొన్ని వార్తల్లో చూపించడానికి ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి ప్రభుత్వము ప్రజాప్రభుత్వంలో ఉన్నది కాబట్టి ప్రజల యొక్క బాగోగులు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకు ఉపాధి అవకాశాలు కూడా సృష్టించాల్సిన అవసరం ప్రభుత్వాల పైన ఎంతైనా ఉన్నది. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగమే అందియలేరు కాబట్టి వాళ్లకు ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపరచాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి ప్రభుత్వాల బాధ్యత కూడా. కాకపోతే ఇది అందరు పెద్ద మనసు చేసుకొని ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఊళ్ళలో ఊళ్ళలో ఎక్కువ మంది ప్రజలు ఉపాధి అవకాశాలు లేక హైదరాబాద్ లాంటి మహానగరానికి వస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు. వాళ్లకు మాత్రము ఈ రూమ్ రెంట్లు కట్టలేక ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని ఇక డబ్బు డబుల్ బెడ్రూములు చాలా దిక్కులా ఉన్నాయి. అలాంటి వాళ్లకు ఆడ అవకాశాలు కల్పించి వాళ్ళకి కేటాయించాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని చూడాలని చెప్పేసి TRnijam తరఫున ఆ ప్రభుత్వ పెద్దలకు విన్నవించుకుంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రజాప్రభుత్వంగా చెప్పడం చెప్పడం జరుగుతున్నది కాబట్టి అలాంటి వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువ మంది ఈ రోజు వాళ్ళు చేసేటువంటి పనులంతా ఆ రూమ్ రేట్లకే సరిపోతా ఉన్నది. ఇక్కడి నుంచి వచ్చిన ఉపయోగం కూడా వాళ్ళు లేకుండా పోతే ఊళ్ళలో ఉపాధి అవకాశాలు లేవు. ఇక్కడ ఉపాధి అవకాశాలు ఉంటేనేమో వాళ్ళు వాళ్ళు చేసినదంతా కూడా ఆ రెంట్ల పర్పస్లోనే వెళ్ళిపోతా ఉన్నది. వాళ్ళ కనీస అవసరాలు కూడా తీర్చలేవు కాబట్టి ఆ రెంట్ల కోసం కట్ట ఇలాంటి వాళ్ళనంతా గుర్తించి ఆ ప్రభుత్వం ఆ డబుల్ బెడ్రూమ్ లాంటి ఏర్పాటు చేయాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఆ ప్రభుత్వం కూడా వాళ్ళకి కేటాయించాలి. చాలా మంది మనతో మాట్లాడుతూ ఉండే మేము ఇబ్బందులు పడతాను, ఇప్పుడు చిన్న చిన్న రూములు ఆ గల్లీలలో రూములు తీసుకున్నా కూడా పదివేల రూపాయలు పడుతుంది. మేమంతా పొద్దుగా పనిచేస్తే మాకు పది పన్నెండు వేల రూపాయల జీతాలు వస్తాయి. మీ భార్య భర్తలు ఇద్దరం పనిచేస్తే ఇరవై నుంచి ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల రూపాయల జీతాలు వస్తాయి. అందులో పదివేల రూపాయలు రెంట్లకే పోతుంది. ఆ ఛానల్ వాటర్ కూడా మేమే కొనుక్కోవాల్సిన సందర్భం ఉంటుంది. కరెంటు బిల్లు కట్టుకోవాల్సిన సందర్భాలు ఉంటాయి. ఆ ఈ మళ్ళీ మెయింటెనెన్స్ ఆ పిల్లలు మా తిండికి అడిగే సరిపోతా ఉన్నది. ఊరొదిలి పెట్టి వచ్చినా కూడా మాకు కనీసం న్యాయం జరుగుతలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆలోచన చేసి అలాంటి వాళ్లకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామని చెప్పేసి అంటా ఉన్నారు. దయచేసి సార్ మీరు కూడా ఈ అంబేద్కర్ జయంతిని రేపు జరిగే అంబేద్కర్ జయంతిని దృష్టిలో ఉంచుకొని అలాంటి వాళ్ళని కూడా ఆలోచించి వాళ్లకు అలాంటి అవకాశాలు అంటే డబుల్ బెడ్రూమ్లు కల్పించేటువంటి అవకాశం అన్న కల్పించాలని చెప్పేసి TRnijam నుంచి తమరిని వేడుకుంటున్నాం. ఆ పేద సామాజిక వర్గాల నుంచి ఈ రోజు ఇక్కడికి వచ్చే ఇక్కడ వచ్చే పని హైదరాబాద్ మహానగరంలో చిన్న చిన్న పనులలో చేసుకుంటున్నారు. వాళ్ళు హౌస్ కీపింగ్ పనులు చేసుకుంటున్నారు, ఇళ్లలో వంటలు వండుకుంటా ఉన్నారు, చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉన్నారు. ఆ చిన్న చిన్న పనులలో అదంతా అక్కడికే పోతా ఉన్నది. ఆ రూమ్ రెంట్లు రాక ఇబ్బందులు, రూమ్ రెంట్లు కట్టలేక ఇబ్బందులు గురైతే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి తమరే పెద్ద మనసు చేసుకొని అలాంటి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి అనుకుంటాను. దీనికి సంబంధించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి ఆ రెవెన్యూ రెవెన్యూ శాఖ మంత్రి, ఆ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు కానీ, ఆ ఉప ముఖ్యమంత్రి గారు కానీ, సంబంధితటువంటి మంత్రులంతా వాళ్ళ గురించి ఆలోచన చేస్తారని చెప్పేసి ఆ కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే మీరు ఎన్నో వేల కోట్లు వెచ్చించి ఏదో చేస్తామని చెప్పేసి అంటారు. ఆల్రెడీ హైదరాబాద్లో నిర్మించినటువంటి ఇళ్లను వాళ్ళకి అలాంటి వాటికి వాళ్ళకి అందిస్తే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, వాళ్ళకి మీరు ఉపాధి అవకాశాలు కల్పించినట్టుగా ఇక్కడ వాళ్ళ డబుల్ బెడ్రూమ్ కూడా మీకు అందించినట్టు అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వా వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను సార్. ఇంకోటి, ఎందుకంటే ఇల్లు లేక పాపం ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఆ ప్రజలకు కూడా సంతోషాల్ని నింపిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు దాన్ని పెద్ద మనసు చేసుకోవాలని చెప్పేసి అనుకుంటాను. ఇంకో వార్త కూడా ఇచ్చిండ్రు మన ఆదాబ్ హైదరాబాద్ పేపర్లో, విజయశాంతి దంపతులకు విజయశాంతి దంపతులకు బెదిరింపు కాల్సి వచ్చిన డబ్బులు ఇవ్వాలని చెప్పి బెదిరింపులు గురైతారని చెప్పేసి పెద్ద వార్త ఇచ్చింది. మరి ఈ సమాజం ఎడిపోతుందో అర్థమైతలేదు, ఎటు ఏమైతుందో అర్థమైతలేదు. కానీ ఏదో దిక్కున ఏదో విధంగా పనిలేని వాళ్ళు ఇలాంటివి చేస్తారని చెప్పేసి అనుకోవచ్చు. ఇలాంటివి ఎక్కడ జరగవద్దు, ఎందుకంటే ఆ ఇది మంచి పరిణామం కాదు అని చెప్పేసి కోరుకుంటాను. ఇంకా ఈ కందిపప్పు కాంట్రాక్టర్ సిండికేట్ అయింది అని చెప్పేసి ఆంధ్రజ్యోతి మన సారి మన నమస్తే తెలంగాణలో ఇచ్చిండు. కందిపప్పు అనేది ఆ మన రేషన్ షాపుల ద్వారా కొన్ని సరఫరా చేస్తా అంటారు. ఇంకోటి ఏంటంటే అంగన్వాడీ కేంద్రాలకు కూడా సరఫరా చేస్తా అంటారు. అది ముచ్చిపోయినదని మంచి లేదని చెప్పేసి అంటారు. అలాంటి దానికి సంబంధించిన ఒక వార్త ఇచ్చిండ్రు. పాలమూరు టెండర్ల నిబంధనలకు బేకా బేఖాతరులతో ఉమ్మడి జిల్లా కాంట్రాక్టర్లే కాంట్రాక్టర్లే వేయాలని చెప్పేసి నిబంధనలు ఉన్నాయి. ఇతర రాష్ట్రాల వారిని అనర్హులుగా గుర్తించి dead gate by dead dead qualify గతేడాది అంగన్వాడీలకు అధిక ధరలకు సరఫరా చేస్తారు. ఉమ్మడి జిల్లా కాంట్రాక్టర్లకి అవకాశం ఇస్తారు. రాష్ట్రంలో ఎక్కలేని విధంగా ఉమ్మడి పాలమూరు జిల్లా పరిధిలోని నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాలో అంగన్వాడీలకు కందిపప్పు సరఫరా చేసి కాంట్రాక్టర్ల ఎంపిక ఎంపికకు కొత్త నిబంధనలు అమలు చేస్తున్నారు. ఉమ్మడి జిల్లాలోని కాంట్రాక్టర్లకే టెండర్లు దాఖలు చేసే అవకాశాలు కల్పించాయి. ఇతర జిల్లాలకు చెందిన కాంట్రాక్టర్లకు టెండర్లకు అనర్హత అని చెప్పేసి అది వార్త. ఏదేమైనప్పటికీ న్యాయంగా సిండికేట్ కాకుండా వాళ్ళకు ఆరోగ్యంగా ఉండే విధంగా అందియాలి. ఇక్కడ ప్రభుత్వం కూడా ఆలోచించాలని చెప్పేసి అనుకుంటాను. ఇంకోటి, ఎల్కతుర్తి ఎల్కతుర్తికి సంబంధించి అక్కడ అక్కడ సభ ఏర్పాటు చేస్తా ఉన్నారు. అక్కడ గురుకులాలు ఉన్నాయి. ఆడ గురుకులాలు ఉన్నాయి. గురుకులాలలో కోతుల బెడద ఉన్నదని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఇంత పెద్ద ఆర్భాటం చేస్తా ఉన్నారు. కానీ అక్కడ ఉన్నటి దగ్గర ఉన్న వ్యవస్థలు అక్కడ ఆ గురుకులాల వ్యవస్థ ఏ విధంగా ఉన్నదో చూడాలని చెప్పేసి ఆ టిఆర్ఎస్ పార్టీ నాయకులకు ఆ తెలియజేస్తున్నాం.